హోలీ పండగ అంటే రంగులు ఒకరి మీద ఒకరు రంగులు వెదజల్లుకోవడం. ఈ హోలీ పండగ ఎప్పుడు వస్తుందని కొంతమంది ఎదురు చూస్తున్నటువంటి ఆ రోజులు కూడా ఉంటాయి. అలాంటి హోలీ పండగ రోజున సంతోషకరమైనటువంటి వాతావరణం రోజు మొత్తానికి ఆ పన్నెండు మంది మృతి చెందినటువంటి ఘటన ఇది. హోలీ వేడుకల్లో విషాదం చోటు చేసుకుంది. ఇక స్నానాలకు వెళ్ళి పన్నెండు మంది మృతి చెందారు. ఇక వర్ధా నదిలో వార్ధ ఆ వార్ధా నదిలో ఈతకు వెళ్ళి చనిపోయినటువంటి నలుగురు యువకులు మొత్తానికి తమ వారిని కోల్పోవడంతో రోధిస్తున్నటువంటి కుటుంబ సభ్యులు. ఇది ఒక విషాదకరమైనటువంటి వార్తని. హోలీ పండగ దినాన రంగులు వెదజల్లుకున్నటువంటి సమయంలో స్నానం చేయడానికి ఆ నదుల దగ్గరికి వెళ్తే అక్కడ మృత్యువాత పడ్డారు. ఇక కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా నదీమాబాద్లో ఘటన. ఇక నారాయణపేట జిల్లాలో నీళ్ల ట్యాంకుకు ట్యాంకు కూలి చిన్నారి మృతి. కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు. కమలాకర్, ప్రవీణ్, సాయి, సంతోష్, కార్తీక్, ఇక రిత్విక్, ఆడ రాంబాబు ఈత రాకపోవడంతో యువకుడు మృతి. అనే ఈత రాలేదంట. రాకపోవడంతోనే మొత్తానికి ఈత రాకపోవడంతో వాగులో స్నానానికి దిగి బాలుడు మృతి. జగిత్యాల జిల్లాలో బావిలో పడి యువకుడు మృతి. హనుమకొండలో ఇద్దరు మృతి. మొత్తంగా చూసుకుంటే ఇగో ఈ రకంగా నీళ్ళ ట్యాంకు కూలి పాపం చిన్నారి చనిపోయింది. అమ్మాయి పాప చనిపోయింది. ముఖానికి అంటుకున్నటువంటి రంగులు వాష్ చేసుకునేందుకు వెళ్ళినటువంటి ఓ చిన్నారి ముఖానికి అంటుకున్నటువంటి రంగులను వాష్ చేసుకుందామని పోయిందంట పాపం చిన్నారి. ట్యాంకు కూలిపోవడంతో చనిపోయింది లక్ష్మీ ప్రణతి. నారాయణపేట జిల్లా కేంద్రంలోని గోపాల్పేట కాలనీకి చెందినటువంటి లక్ష్మీ ప్రణతి మరో ముగ్గురు పిల్లలతో కలిసి హోలీ పండుగ హోలీ ఆడింది. రంగులు వాష్ చేసుకునేందుకు కాలనీలో ఉన్నటువంటి ట్యాంకు వద్దకు వెళ్ళింది. ఇక పాత ట్యాంకు కావడంతో ఒక్కసారిగా కూలిపోయింది. దీంతో లక్ష్మి ఆ ప్రణతి ఇక స్పాట్లోనే చనిపోయింది. మరో చిన్నారికి గాయాలయ్యాయి. ఇక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారట. ఆ ట్యాంక్ ఎట్లా కూలిపోయింది మరి? ఆ ట్యాంకు కట్టిన కాంట్రాక్టర్ అవడం ఏ రకంగా కట్టిండు మరి? దాని వ్యాలిడిటీ అయిపోయిందా ఉన్నదా? మీ వ్యాలిడిటీ అయిపోయినటువంటి ట్యాంకర్లను ట్యాంకులను మొత్తం కూలగొట్టాలి, ఉంచకూడదు. అట్లాంటివి ప్రమాదాలు ఇట్లనే జరుగుతాయి. ఇక ఇక హోలీ ఆడిన తర్వాత నది, చెరువు, వాగుల్లో స్నానానికి వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం పన్నెండు మంది చనిపోయారు. మృతుల్లో పదేండ్ల పాప, బాలుడు కూడా ఉన్నారు. ఇక కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో నలుగురు యువకులు ఇక వార్ధా నదిలో ఈతకు వెళ్ళి ఒకరి తర్వాత ఒకరు మునిగిపోయారు. హనుమకొండ జిల్లాలోని ఎస్ఆర్ఎస్సి కెనాల్లో మునిగి ఇద్దరు చనిపోగా ఒకరు గల్లంతయ్యారు. మంచిర్యాల జిల్లాలో ఇంటర్ స్టూడెంట్ ఈ కెనాల్లో స్నానానికి దిగి ఇక ఈత రాకపోవడంతో మృతి చెందాడు. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాలో పదేండ్ల బాలుడు, నారాయణపేట జిల్లా కేంద్రంలో పదేండ్ల చిన్నారి చనిపోయింది. ఆదిలాబాద్ టౌన్, జగిత్యాల జిల్లా రాయికల్ రాయికల్తో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒకరు చొప్పున ఇక మృతి చెందారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల కౌటాల మండలం ఇక నది నదిమాబాద్ నదిమాబాద్కు చెందినటువంటి నలుగురు, ఆ తలదో తలోది గ్రామానికి చెందిన ఈ ఇద్దరు యువకులు సోమవారం. మొత్తానికి ఈ రకంగా పన్నెండు మంది చనిపోయారా హోలీ పండుగ రోజు.